క్రిమిలేయర్ విధానాన్ని అమలు చేయాలి అన్ని రకాల రిజర్వేషన్లలో అనేది ఒక వాదన, బలమైన వాదన వచ్చింది. దానికి కొంత ఆందోళన కూడా జరిగింది. దాన్ని మీరు ఎలా చూస్తారు? ఇది ఇక్కడ విజయం సాధించారు, అది కూడా రావాల్సిన అవసరం ఉందని భావిస్తారా, అవసరం లేదా? ఎందుకంటే ఒకసారి అనుభవించిన వాళ్ళకు మరోసారి ఉండకుండా ఆ కుటుంబానికి న్యాయం జరిగింది, ఎంతో కొంత న్యాయం జరిగింది కాబట్టి తర్వాత ఇతర కుటుంబాలకు కూడా న్యాయం జరగాలనే పద్ధతిని మీరు సమర్థిస్తారా?
సుప్రీంకోర్టులో ఏనాడు లేనంత చర్చ క్రిమిలేయర్ మీద కూడా జరిగింది. మన క్రిమిలేయర్ కూడా ఉంటే బాగుంటుంది, ఇది ఆలోచించాల్సిన అవసరం అని చెప్పి ఆ చర్చను మొదలుపెట్టింది ఒక జడ్జి గవాయ్. ఆయన మహారాష్ట్రకు సంబంధించిన దళితుడే. ఆయన మనసులో కూడా ఉన్నది అని అర్థమైంది. దాన్ని మరో ముగ్గురు జడ్జీలు ఆ అభిప్రాయాన్ని దానికి అనుగుణంగా వ్యక్తం చేయడం జరిగింది. అది తీర్పు కాదు, కానీ అభిప్రాయం. అందులో ఏడుగురులో నలుగురు అభిప్రాయం అంటే మెజార్టీ అభిప్రాయమే. కేటగరైజేషన్ మీద తీర్పు, దాని మీద అభిప్రాయం వ్యక్తం చేయడం జరిగింది. ఆ అభిప్రాయం వ్యక్తమైన వెంటనే దేశంలో ఉండబడే అన్ని రాజకీయ పార్టీలో ఉండబడే దళిత గిరిజన ఎంపీలందరూ ఎదిగిన కులాల అభిప్రాయాలు కూడా కావు, వాళ్ళ సొంత కులాల సొంత కుటుంబాల అభిప్రాయాలు. ఏది క్రిమిలేయర్ను వ్యతిరేకించడమైనా, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించడమైనా వాళ్ళ సొంత కులాల నుంచి ఎదిగిన కుటుంబాల అభిప్రాయం. ఇప్పుడు అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 52, 56లో ఒక అభిప్రాయం వ్యక్తం చేశాడు. దళితుల్లో ఒక మేధావర్గం ఇప్పుడిప్పుడే ఎదిగింది. అప్పుడు మేధావర్గం అంటే ఏంది? చదువుకున్న వాళ్ళు, కొంత ఆర్థికంగా స్థిరపడ్డ వాళ్ళు అని కదా ఉద్యోగం చేసో ఏదో చేసి, అంటే అప్పుడు దానికి కారణం ఏంటంటే అంతకుముందు 100 ఏళ్ల నుండే వాళ్ళకు ఒక మహర్ సైన్యం, మహారులకు సంబంధించిన పటాలు ఉండడం వల్ల అక్కడి నుంచి వాళ్ళ కుటుంబాలు బాగా ఎదిగింది. ఆయన ఒక మాట అంటాడు, నేను ఈ రిజర్వేషన్లు సాధించడం వల్ల లేదా ఇతర ఫలాలు పొందడం వల్ల దళితులు ఒక బలమైన వర్గం ఎదిగింది, కానీ మీరు నేను ఇక ముందైనా నేను పేదల కోసం పనిచేయాలి, మీకోసం ఎంతకాలం పనిచేయాలని చెప్పి అన్నాడు అతను. అంటే అప్పటికే దళిత వర్గాల్లో, గిరిజన వర్గాల్లో 1% 2% ఒక సంపన్న వర్గం ఎదిగిందనే మాట వాస్తవం. మరి అంబేద్కర్ కాలంలోనే 52, 56లోనే సంపన్న వర్గం ఎదిగితే 52లో జి వెంకటస్వామి గారు లేకపోవచ్చు. మన కాలంలో వివేకు వాళ్ళకు కొడుకు కూడా ఉన్నాడు కదా, వాళ్ళు కూడా పేదవర్గం అంటారా?
అంబేద్కర్ ఆనాడు సంపన్న వర్గం కొంత ఎదిగింది అని అనడం అన్నప్పుడు మల్లు రవి, మల్లు అనంతరాములు, మల్లు రవి, మల్లు భట్టి విక్రమార్క అప్పుడు కనిపించకపోవచ్చు. అంటే ఆయన ఉన్నప్పుడే సంపన్న వర్గం కొంత ఉన్నది అన్నప్పుడు ఇప్పుడు వాళ్ళు అప్పుడు లేరు, మరి ఇప్పుడు ఎదిగిండ్రు కదా. మరి దళిత వర్గాల్లో, గిరిజన వర్గాల్లో సంపన్న వర్గానికి పేద వర్గాల బిడ్డలకు మధ్యలో చదువుకునే కాడ పోటీ పడితే వీళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? గ్రామాల్లో చదివే పిల్లలు, పేద వర్గాల దళిత గిరిజన పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? ప్రైవేట్ పరిశ్రమలు పెట్టే కాడికి వీళ్ళు వచ్చిండ్రు, ప్రభుత్వ స్కూళ్ళకు చదువుకునే కాడ ఇంకా వీళ్ళు ఉన్నారు. మరి ఒకే దళిత గిరిజన వర్గాల్లో సంపన్న వర్గం ఎదిగినప్పుడు సంపన్న వర్గానికి కనుక రిజర్వేషన్ వర్తి ఎలకాలం ఉంటే మరి కింది వర్గాలకి ఎప్పుడంత అనే చర్చ జరిగింది. ఇప్పుడు దాన్ని దళిత వర్గాలు జరిగిన సంపన్న వర్గమే క్రిమిలేయర్ను వ్యతిరేకిస్తున్నది. నేను ఒక మాట చెప్పాను, మీరు ఎట్లాగూ క్రిమిలేయర్ను ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరు? ఒకటి తీసుకొస్తున్నారు అంటే రిజర్వేషన్లు ఏర్పడ్డాయి ఆర్థిక అసమానత తొలగించడానికే కాదు, సాంఘిక వ్యవస్థ ఉన్నది కాబట్టి అంటుండ్రు కదా. నిజమే, సాంఘిక వ్యవస్థ ఉన్నదనే మాట ఒప్పుకుంటాం. మరి సాంఘిక వ్యవస్థ గురవుతున్న వర్గాల్లోనే డబ్బులున్న వాళ్ళు డబ్బు లేని వాళ్ళు తయారైంది కదా. మరి ఇక్కడ డబ్బు లేని పేద కుటుంబాలకు న్యాయం జరగాలంటే ఉన్నత సంపన్న వర్గమే కొట్టుకెళ్తుంది కదా అన్నిట్లో. కాబట్టి పరిష్కారం ఏందన్నప్పుడు వాళ్ళు పరిష్కారం చూపెట్టలేదు. అంటే క్రిమిలేయర్ను వ్యతిరేకించడం అనేది వాళ్ళ వర్గ స్వభావమే, వాళ్ళ కుటుంబాల స్వభావమే. ఇప్పుడు ఇక్కడ వెంకటస్వామి కుటుంబం పోయింది, లేదా మల్లురవి కుటుంబం పోయింది, మహారాష్ట్రలో అట్లాంటి కుటుంబాలే పోయినాయి, తమిళనాడులో అట్లాంటి కుటుంబాలే పోయినాయి, ఉత్తరప్రదేశ్లో అట్లాంటి కుటుంబాలు పోయినాయి. అంటే 50-60 ఏళ్ళుగా ఏకపక్షంగా ఏ రిజర్వేషన్లు అయితే కొల్లగొడుతున్నారో ఆ కుటుంబాలు అక్కడ ఉన్నాయి. పార్లమెంటును కైవసం చేసుకున్నారు దళిత సంపన్న వర్గం ఎంపీలు, దళిత గిరిజన సంపన్న వర్గాల ఎంపీలు పార్లమెంటును కైవసం చేసుకున్నారు. వాళ్ళు ఏ కులాల నుంచి ఎదిగినరో, ఇప్పుడు మాలల నుంచి ఎదిగినరో వర్గీకరణ వ్యతిరేకిస్తుంటారు కదా, మహార్ నుంచి మహారాష్ట్ర ఎదిగిన వర్గీకరణ వ్యతిరేకిస్తుంటారు కదా, అక్కడి నుంచి ఉన్న కుటుంబాలు ఎదిగిన క్రిమిలేయర్ వద్దంటారు కదా. వాళ్ళ కుటుంబాల వాళ్ళ కులాల ప్రయోజనాల గురించి ఆలోచించుకుంటున్నారు. ప్రధానమంత్రి గారిని నరేంద్ర మోడీ గారిని కలుసుకున్నా, 11:30 12 మధ్యలో కలుసుకున్నా. నాకంటే ముందు 100 మంది ఎంపీలు కలిసిండ్రు. నాకంటే ముందు అదే రోజు 100 మంది ఎంపీలు కలిసిండ్రు. ఎందుకు కలిసిండ్రు? ఎస్సీ ఎస్టీ కేటగరైజేషన్ మీరు వెంటనే అమలు చేయొద్దు అని ఒక అభిప్రాయం చెప్పిండ్రు. అసలు క్రిమిలేయర్ అనేది వద్దు అని చెప్పి చెప్పొచ్చారు. అంతే కదా. అంటే ఎదిగిన కులాల ఎదిగిన కుటుంబాల ప్రయోజనాల గురించి మాట్లాడొచ్చారు కదా. అసలు రిజర్వేషన్లు ప్రభుత్వ రంగం మొత్తం కుదించబడి ప్రైవేట్ రంగం పెరుగుతుంది కదా, ప్రభుత్వ రంగం వ్యవస్థ అంతా పెరుగుతుంది, కుదించబడుతుంది కదా. 1990 కంటే ముందున్న ప్రభుత్వ రంగం ఇప్పుడు ఈ 30 ఏళ్ళలో వచ్చిన 35 ఏళ్ళలో వచ్చిన ప్రైవేట్ రంగం పెరిగింది చూస్తే ఆకాశానికి భూమికి అంత తేడా పెరిగింది కదా. ఎక్కడన్నా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయా? లేవు కదా. ఈ ఎస్సీ ఎస్టీ ఎంపీలు మాట్లాడాల్సింది దేని మీద మాట్లాడాలా?
ఎస్సీ ఎస్టీ ప్రయోజనాల కోసం మాట్లాడరు కదా. ప్రభుత్వ రంగం కుదించడం అంటే రిజర్వేషన్లు కుదించడమే కదా. రిజర్వేషన్లు కుదించబడుతుంటే పోయి పార్లమెంట్లో మాట్లాడరు, ప్రధానమంత్రిని కలవరు. కానీ వాళ్ళ కులాల ప్రయోజనాలు దెబ్బతింటాయంటే మాత్రం, వాళ్ళ కుటుంబాల ప్రయోజనం దెబ్బతింటారు మాత్రం 100 మంది కలుస్తారు. నంబర్ 1. నంబర్ 2, వివక్ష ఉన్నది కాబట్టి మాకు ఉండాలంటున్నారు కదా. ఎస్సీ ఎస్టీ యాక్ట్ 2018లో రద్దు అయిపోయింది. రద్దు అయిపోయినప్పుడు ఎంఆర్పీ చొరవ తీసుకొని దేశవ్యాప్తంగా ఉద్యమం చేశాం. మరి 100 మంది ఎంపీలు ఎస్సీ ఎస్టీ యాక్ట్ను కాపాడండి అని చెప్పి రాజ్యాంగ సభను తీసుకురమ్మని చెప్పి అక్కడ పోయి ప్రధానమంత్రిని కలవాలి కదా, పార్లమెంట్లో మాట్లాడాలి కదా. పార్లమెంట్లో మాట్లాడరు, ప్రధానమంత్రిని కలవరు. అంతేకాదు, కొన్ని సమస్యలకు మార్పులు రావాలి. లోక్సభలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, రాజ్యసభలో ఎందుకు లేవు? 15% ఎస్సీ ఎంపీలు అక్కడ ఉన్నారు లోక్సభలో, 7% ఎంపీలు ఎస్సీలు ఉన్నారు లోక్సభలో. ఓ 100 మంది ఉన్నారు ఇక్కడ, ఏదో 100 మంది కలిశారు. మరి అదే ఒక 25 మంది కూడా రాజ్యసభలో ఎందుకు లేరు? 20 మంది ఎందుకు లేరు? రాజ్యసభలో రిజర్వేషన్ లేవు. ఎందుకు అడగలేదు వీళ్ళు? లోక్సభకు వర్తింపజేసిన రాజకీయ రిజర్వేషన్లు రాజ్యసభ ఎందుకు వర్తించవు? పెద్దల సభల పేరుతో ఏ వర్గాల పెద్దలు వెళ్తుండ్రు? పారిశ్రామికవేత్తల కోసం, కోట్ల రూపాయలు వెదజల్లే వాళ్ళ కోసం రిజర్వేషన్లా? ప్రత్యేక రిజర్వేషన్లు అవేమన్నా? దీని గురించి ఎందుకు ప్రశ్నించారు? శాసనసభలో రిజర్వేషన్లు ఉంటాయి ఎస్సీ ఎస్టీలకు, శాసన మండలి ఎందుకు లేవు? శాసన మండలిలో రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఎవరు లోపలికి పోతుండ్రు? సంపన్న వర్గమే కదా, ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు అడగరు. తాలూకా కోర్టులో, జిల్లా కోర్టులో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, ఎందుకు హైకోర్టులో లేవు? ఎందుకు సుప్రీంకోర్టులో లేవు? ఒకవైపు న్యాయ వ్యవస్థలో రిజర్వేషన్లు కింది స్థాయిలో ఉన్నాయి కదా, పై స్థాయిలో ఎందుకు లేవు? లేకపోవడం వల్ల అక్కడ ఎవరు తీసేస్తున్నారు? ఇవన్నీ అడగాల్సిందేవరు? అక్కడ ఉన్నోళ్ళు. అక్కడ ఉన్నోళ్ళకు లేని అడగడానికి ప్రయత్నం చేస్తలేరు, లేని అడగడానికి ప్రయత్నం చేస్తలేరు. రేపు సమస్యల పరిష్కారం కోసం వాటి ఎజెండాతో కూడా మేము ముందుకు సాగుతాం. క్రిమిలేయర్ విషయంకి వస్తే క్రిమిలేయర్ ఉండాలని అనుకోవడంలో నేను ఉంటా. క్రిమిలేయర్ వద్దనేటోళ్ళు ఉన్నారు కదా, కోట్ల రూపాయలు సంపాదించుకున్న మీ కుటుంబాల బిడ్డలకు నిరుపేద కూలి చేసుకునే కుటుంబాల బిడ్డలకు సంబంధించిన విషయంలో విద్యా అవకాశాల కాడ, ఉపాధి పొందే కాడ తేడా వచ్చినప్పుడు వాళ్ళకి మీరు న్యాయం ఎట్లా చేస్తారు? నేను దానికి మార్గం చూపెడతా. క్రిమిలేయర్ మోపుకోకపోతే పరిష్కారం చెప్తా. ఉదాహరణకు ఓసీ కట్ ఆఫ్ మార్క్ ఒకటి ఉంటుంది, బీసీ కట్ ఆఫ్ మార్క్ ఒకటి ఉంటుంది, ఎస్సీ కట్ ఆఫ్ మార్క్ ఒకటి ఉంటుంది అనుకుందాం. ఎస్సీ ఎస్టీలకు 60 అనుకోండి, బీసీలకు 70 అనుకోండి, ఓసీలకు 80 అనుకోండి. తేడా కట్ ఆఫ్ మార్కులో తేడా ఉన్నదా లేదా?
అట్లనే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన కాడ సంపన్న వర్గ పిల్లలకు 80% మార్కులేసి పేద వర్గాల బిడ్డలకు 60% మార్కులు వచ్చినాయనుకో, సంపన్న వర్గం పిల్లలు సంపన్న వర్గంలో వస్తారు, 1% 2% తీసుకోదలుచుకుంటే పేద వర్గాల పిల్లలు కొంత మేలు జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ సంపన్న వర్గాల పిల్లలు 80% మార్కులు తెచ్చుకునేటోళ్ళు ఉంటే పేద వర్గాల బిడ్డలకు 50% మార్కులు లేని ఇబ్బందులు ఉంటే మరి వీళ్ళకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి, ఉన్నత విద్య ఎప్పుడు అందాలా? క్రిమిలేయర్ వ్యతిరేకించే వాళ్ళు పరిష్కారం అన్న చూపెడతలేరు. నేను క్రిమిలేయర్ స్వాగతిస్తా, పరిష్కార మార్గం అన్న చెప్తా, నేను రెండో పరిష్కారం చెప్తా. దీనికి రెండింటికి సిద్ధపడతా. లేకపోతే పేద వర్గాలకు నాయకత్వం వహించే హక్కు మీకు ఎక్కడిది? మేము దళిత నాయకులము, గిరిజన నాయకులు అని చెప్పే హక్కు మీకు ఎక్కడిది? మెజారిటీ దళిత కులాలకు, మెజారిటీ గిరిజన కులాలకు నాయకత్వం అయితే లేరు వాళ్ళు. ఎదిగిన కొన్ని కులాలకు, ఎదిగిన కొన్ని కుటుంబాలకు మాత్రమే నాయకత్వం అవుతుండ్రు. వీళ్ళపై పార్లమెంటు కబ్జా చేసుకున్నారు. వాళ్ళ చేతిలోనే రాజకీయ పార్టీలు ఉన్నాయి. వాళ్ళని చూసి రాజకీయ పార్టీలు భయపడుతున్నాయి, వాళ్ళ మాటకు విలువనిస్తున్నాయి. ఇది ఎంతో కాలం చెల్లొద్దని నేను కోరుకుంటున్నా.
మీరు చెప్పే యాదగిరి ఆంధ్రజ్యోతి అన్న, ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాల్లో మీరు ఆవేశంగా చెప్తున్న అంశానికి కొనసాగింపుగా మీరు సమాజానికి చేసే సేవలో భాగంగా ఎన్నో ప్రయోజనాలు చేకూర్చారని చెప్తున్నారు. సమాజం నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? అటు చట్టసభలో వెళ్ళటానికి కానీ, రాష్ట్రంలో కానీ, కేంద్రంలో కానీ మీకున్న అవకాశాలను వినియోగించుకొని చట్ట సభల్లో ప్రవేశించి మీరు అనుకునేటువంటి మరికొన్ని లక్ష్యాలు, పేదలకి పార్లమెంటు కబ్జా చేసే పరిస్థితిని తెచ్చే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా? అటువంటి పరిస్థితులు, అటువంటి ఉద్యమాలు, అటువంటి కార్యాచరణ వైపు ఏమైనా ఆలోచిస్తున్నారా?
ఓకే, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర పేద వర్గాల భవిష్యత్తును, ప్రయోజనాలు దృష్టి పెట్టుకొని ఏ వర్గ సమస్యలు ఎక్కడ పెండింగ్లు ఉన్నాయో, ఏ వర్గాల ప్రజల ఆకాంక్షలు అక్కడ పెండింగ్లు ఉన్నాయో, ఎగ్జాంపుల్ బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు రావాలని చెప్పి 50 ఏళ్ళుగా మనం వింటున్నాం. అది పెండింగ్లు ఉన్నట్టేగా, పెండింగ్లు ఉన్నట్టే కదా. చట్టసభల ద్వారా పరిష్కారం కావాల్సిన అంశాలు ఏవో, ఏ వర్గాలేవో ఆ వర్గాలన్నిటినీ కూర్చుండబెట్టి ఏ అంశాల మీద మనం భవిష్యత్తులో ఐక్య పోరాటాలు చేయాలి అనే విషయంలో చర్చించడానికి అన్ని వర్గాల సంఘాలతోటి, అన్ని వర్గాల మేధావులతోటి ఈ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ అయిపోయిన తర్వాత, ఇప్పుడు సాధించుకున్నాం కోర్టు ద్వారా, కానీ దాన్ని అమలు చేయించుకోవాలి కదా. అమలు చేసుకోవడానికి కూడా కొన్ని అడ్డంకులు ఎదురవుతున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ అడ్డంకులను తొలగించుకొని అమల్లోకి వచ్చిన తర్వాత ఇది యథావిధిగా ముందుకు సాగుతుంది. కాబట్టి ఫర్దర్గా సమాజానికి ఇంకేం చేయాలనేది ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. ఏది ఏమైనా ఏ అంశాలైతే ఇంకా పరిష్కారం కావాలో, ఏ వర్గాల ఆకాంక్షలు అయితే ఇంకా బలంగా ఉండి పరిష్కారం కాలేదో ఆ పరిష్కారాల వైపు ఎంఆర్పిఎస్ కేంద్ర బిందుగా భవిష్యత్తులో మారుతుంది.
మీరు చట్టసభలోకి వెళ్తారా?
ఓకే, చట్టసభలకు వెళ్ళడం కోసం మా ఇప్పటి వరకు కొనసాగించిన స్పిరిట్కు మేము దూరంగా. చట్టసభలకు వెళ్ళాలని ఉంటుంది. ఎందుకు వెళ్ళాలి? ఎందుకు వెళ్ళాలంటే ప్రజల కోసం బలమైన వాణి వినిపించుకోవడం కోసం వెళ్ళాలి. అణగారిన వర్గాల, పేద వర్గాల, వివక్షతకు బాధలకు గురవుతున్న వర్గాలు ఎవరున్నా వాళ్ళ కోసం బలంగా గొంతిప్పాలని కూడా ఉంటుంది. బయట పోరాటాలు ఎంత అవసరమో లోపల మాట్లాడడం కూడా అంతే అవసరం కూడా ఉంటుంది. ఆ అవసరాన్ని గుర్తించిన మేము 3 సార్లు పోటీ చేశాం. కానీ ప్రజల చైతన్యం లేకనో లేదా ఇతరత్ర కారణం ఏమైనా, లేదా మేము అసెంబ్లీకి వెళ్ళొద్దనే కుట్రలో కారణం ఏమైనా మేము ఓడిపోయాం. అంటే మాకు ఆకాంక్ష ఉన్న మేము చట్టసభలకు వెళ్ళాలనేది ఉన్నట్టే కదా. ఉండి మనం ఎట్లా వెళ్ళాము? స్వతంత్రంగా వెళ్ళడం కోసం ప్రయత్నం చేశాం. భవిష్యత్తులో అణగారిన వర్గాల సమస్యల ప్రధాన ఎజెండాగా ఉద్యమాలకు సిద్ధపడతాం. అణగారిన వర్గాల ఐక్యతతోటి చట్టసభలో ప్రవేశించి పేద వర్గాల వాణిగా వినిపించడానికి వెళ్తాం. అంతేగాని ఏదో ఒక పార్టీలో చేరి ఆ పార్టీ ద్వారా వచ్చే పదవి కోసం పోయి నోరు మోసుకొని కూర్చోవడానికి చట్టసభలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. నోరు తెరవడానికి, ప్రజల వాణి వినిపించడానికి, దేశ చరిత్రలో ఒక కొత్త వాణిగా సమాజం ముందు రావడానికి మాత్రం ఆ ప్రయత్నం చేస్తాం.
యూసుఫ్ బాబు, ప్రజాపూరు. మీరు ఇంతకుముందు అందరి సమస్యల పరిష్కారం కోసం కృషి చేశారు, అది వాస్తవం. జర్నలిస్టుల సమస్యలకు కూడా మీరు పరిష్కారం కోసం పోరాటం చేశారు అడిగినప్పుడు. ముఖ్యంగా ఈ దేశంలో కొన్ని దురదృష్టకర సంఘటనలు, ఇక రాష్ట్రాల గురించి మాట్లాడను, జరిగిన సందర్భంలో మీరు హైదరాబాద్లో మైనార్టీ వర్గాల్లో విశ్వాసం కల్పించడం కోసం నిజాం కాలేజీలో ఒక సభ సమావేశం పెట్టి మీ వాణిని వినిపించారు. ఈ రోజు దేశంలో ఉన్న పరిస్థితి, మీరు ప్రస్తుతం భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా మీ ఒక నిర్ణయం తీసుకున్నారు లేదా కూటమికి నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ విద్వేషపూరిత వాతావరణం అనేది ఉంది. ఇవాళ ముస్లింలు ఈ భారతీయ జనతా పార్టీకి బాగా దూరంగా ఉన్నారు. ఈ దూరాన్ని లేదా ఈ విద్వేషపూరిత వాతావరణాన్ని ఏమైనా దూరం చేయడానికి ప్రయత్నాలు చేస్తారా మీరు ఒక సామాజికవేత్తగా?
ఎంఆర్పిఎస్ లేదా వ్యక్తిగా నేను ఈ దేశంలో మత సామరస్యం ఉండాలి అనే కోణం నుంచి నేను ఆలోచిస్తాను. కొన్ని దురదృష్టకరమైన సంఘటనలు జరిగినాయి, అక్కడక్కడ జరుగుతున్నాయి. దానికి ఒక వ్యక్తినో ఒక పార్టీనో బాధ్యులను చేయకుండా సమస్యకు మూల కారణమేందో వెతికి ఆ మూల కారణమైన సమస్య పరిష్కారం కోసం ఈ వర్గాల్లో మేధావులందరినీ కూర్చోబెట్టి భవిష్యత్తులో దేశంలో మత సామరస్యం కొనసాగే విధంగా, మత కల్లోలు జరగని విధంగా, అన్ని మతాలను సమానంగా గౌరవించే భావన పెరిగే విధంగా ఎంఆర్పిఎస్ మీరు అన్నట్టుగా అంతకుముందు ఏ చొరవ అయితే తీసుకున్నామో.